హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మీ యూట్యూబర్ని ఎలిసా, Andhra andamaina pradesalu అనేటటువంటి యూట్యూబర్. సో ఫ్రెండ్స్, అందరు బాగున్నట్లయితే ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, అల్లూరి జిల్లా గూడెం మండలం లంకపాకలు గ్రామం. అయితే మనం చూసినట్లయితే గడిచినటువంటి 2 రోజుల క్రిందట వచ్చినటువంటి తుఫాను ప్రభావం వల్ల ఉన్నటువంటి ఈ యొక్క ప్రదేశం, ఈ యొక్క ప్లేస్ మొత్తం మారిపోయింది ఫ్రెండ్స్. అయితే ఇంతకు ముందు వేరగుండే, కానీ ప్రజెంట్ అయితే మొత్తం మారిపోయింది. అసలు ఇది లంకపల్ల గ్రామమా లేదనుకుంటే ఎక్కడా అన్నటువంటి విధంగా ఇదైతే మొత్తం మార్పు చెందింది, అంటే మారిపోయింది మొత్తం చూసినట్లయితే ఫ్రెండ్స్. మనం చూస్తున్నాం కదా, అయితే ప్రజెంట్ మేమైతే ఇక్కడే నివసిస్తున్నాం లంకపాల అనేటటువంటి ఒక గ్రామంలో. అయితే మా పొలాలు ఇంతకు ముందు మేము ఏదైతే ఈ సంవత్సరం కొత్తగా మేము చేసుకున్నాం ఫ్రెండ్స్, మొత్తం మారిపోయింది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మొత్తం మాకున్నటువంటి కొద్ది స్థలంలో మేమైతే ఒక 3 పొలాల వరకు ఇక్కడైతే చేసుకోవడం జరిగింది. పంటను చేసుకున్నాం, వరి పంటను. అయితే మొత్తం ఉన్న పరంగా ఉన్నటువంటి 2-3 రోజుల క్రితం వచ్చినటువంటి ఈ యొక్క వర్షం కారణంగా ఉన్నటువంటి పొలాలన్నీ నాశనమయ్యాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, చూడండి ఒకసారి. ఇది మొత్తం చూసినట్లయితే ఇది మొత్తం వరి పంట వేసుకున్నాం ఫ్రెండ్స్. చాలా బాధాకరంగా ఉంది నాకైతే, ఎందుకంటే చాలా కష్టపడ్డాం. కష్టపడి మా డాడీ వాళ్ళు ఎంతో కష్టపడి ఇక్కడైతే ఈ పొలాన్ని తయారు చేయడం జరిగింది. కానీ ఉన్న పాటున ఈ యొక్క వర్షం కారణంగా ఉన్నటువంటి పొలాలన్నీ మటుమాయమైపోయాయి మొత్తం. అసలు యాక్చువల్గా ఇది మాదేనా, ఈ పొలాలు మాదేనా, అసలు ఎవరిదా అన్నటువంటి విధంగా మారిపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నాం కదా, మొత్తం ఇంకా వాటర్ అయితే ఇంకా అలానే ఉన్నాయి. అక్కడక్కడక్కడ కొద్ది కొద్దిగా ఉన్నాయి. ఇక్కడ ధాన్యం వరి పంట ఉంది, కానీ మొత్తం కొట్టుకుని పోయింది. ఒక లెవెల్లో ఇది మొత్తం కొట్టుకుపోవడం జరిగింది. వర్షం వచ్చి మొత్తం రోడ్ల, ఇది ఒక ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్లను తయారు చేసుకుంటూ వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇంకా వాటర్ అయితే అలాగే వస్తూనే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి. పక్కన లైక్ బటన్ ఉంటుంది ఫ్రెండ్స్, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఘోరంగా ఉన్నటువంటి పంట మొత్తం నాశనం చేసిందో ఉన్నటువంటి ఈ యొక్క తుఫాను ప్రభావం. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ వరకు మొత్తం ఫ్రెండ్స్, ఇక్కడ వరకు మొత్తం పొలాలు ఉండింది, కానీ మొత్తం తుఫాను ప్రభావం వల్ల మొత్తం నాశనం అయిపోయింది. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ అరటి చెట్లు ఉన్నాయి. ఆ సగం అరటి పంట కూడా అయితే వేస్ట్ అయిపోవడం జరిగింది తుఫాను యొక్క ప్రభావం వలన, వర్షం కారణంగా. సో ఇక్కడ కూడా అరటి చెట్లు ఉండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడాను మొత్తం నాశనం అయిపోయి అయితే చూస్తున్నాం కదా, ఆ పైనుండి పెద్ద వర్షం పడడం బట్టి ఆ కాలువలా మారిపోయింది. పైనుండి వాటర్ కూడా వచ్చి దాంతోపాటు ఉన్నటువంటి ఏదైతే మట్టి ఉందో మట్టి మొత్తం కింద కొట్టుకొని వచ్చేయడం జరిగింది. ఇది మొత్తం ప్రభావితం ఎంత భయంకరంగా ఉందో ఈ సంవత్సరం తుఫాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. Thank you. Me YouTuber ELISA, Andhra andamaina pradesalu.